బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియం వద్ద తొక్కిసలాట ఘటనపై కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. RCB విజయోత్సవాల సందర్భంగా భద్రతా లోపాల గురించి ముందే హెచ్చరిస్తూ పలువురు ఉన్నతాధికారులకు డీసీపీ కరిబసవన గౌడ రాసిన లేఖ వెలుగులోకి వచ్చింది. విధానసౌధలో కార్యక్రమం నిర్వహిస్తే లక్షలాది అభిమానులు వస్తారని, సిబ్బంది కొరత కారణంగా వారిని నియంత్రించడం కష్టమని లేఖలో పేర్కొన్నారు. భద్రతాపరమైన తనిఖీలు నిర్వహణ సహా అదనపు బలగాలను మోహరించాల్సిన అవసరం ఉందని నొక్కి చెప్పారు. మరోవైపు తొక్కిసలాట ఘటనలోని మృతుల కుటుంబాలకు ఇచ్చే పరిహారాన్ని ఇరవై ఐదు లక్షలకు పెంచుతూ కర్ణాటక ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.
RCB విజయోత్సవాల సందర్భంగా భద్రతా లోపాన్ని ఓ అధికారి ముందే పసిగట్టి పలువురు ఉన్నతాధికారులను హెచ్చరించారు. ఈ మేరకు జూన్ నాలుగున కర్ణాటక పరిపాలనా సంస్కరణల కార్యదర్శి జి సత్యవతితో సహా పలువురు ఉన్నతాధికారులకు అసెంబ్లీ భద్రతను చూసే డీసీపీ ఎంఎన్ కరిబసవన గౌడ ఓ లేఖను రాశారు. ఆర్సీబీ క్రికెట్ జట్టుకు దేశవ్యాప్తంగా అభిమానులు ఉన్నారని, విధానసౌధలో కార్యక్రమం నిర్వహిస్తే లక్షలాది అభిమానులు వచ్చే అవకాశముందని అధికారుల దృష్టికి కరిబసవన తీసుకెళ్లారు. ఆ సమయంలో సిబ్బంది కొరత కారణంగా వారిని నియంత్రించడం కష్టమని లేఖలో పేర్కొన్నారు. ఇంత తక్కువ సమయంలో ముందస్తు చర్యలు చేపట్టడం కష్టతరమని డీసీపీ వెల్లడించారు. చిన్నస్వామి స్టేడియంలోకి వచ్చేందుకు జారీ చేస్తున్న ఆన్లైన్, ఆఫ్లైన్ ఎంట్రీ పాసులను కూడా నిలిపివేయాలని కోరారు. ఎక్కడా షార్ట్ సర్క్యూట్ కాకుండా స్టేడియంలోని విద్యుత్ వ్యవస్థను సరిచూసుకోవాలని ఆయన సూచించారు. సచివాలయం సిబ్బంది తమ కుటుంబ సభ్యులను కార్యక్రమానికి తీసుకురాకుండా ఆదేశించాలని అధికారులను కరిబసవన కోరారు. వేదికకు దగ్గరగా ఉన్న సచివాలయానికి మధ్యాహ్నం సెలవు ప్రకటించాలన్న ఆయన విధానసౌధ ఒక చరిత్రాత్మక కట్టడమని, అందులో సరియైన నిఘా వ్యవస్థ లేదని లేఖలో వివరించారు. కార్యక్రమానికి ముందు భద్రతాపరమైన తనిఖీలు నిర్వహణ సహా అదనపు బలగాలను మోహరించాల్సిన అవసరముందని నొక్కి చెప్పారు. మరోవైపు తొక్కిసలాట ఘటనలో మృతుల కుటుంబాలకు ఇచ్చే పరిహారాన్ని కర్ణాటక ప్రభుత్వం పెంచింది. తొలుత ప్రకటించిన పది లక్షల పరిహారాన్ని ఇరవై ఐదు లక్షలకు పెంచుతున్నట్లు కర్ణాటక సీఎం కార్యాలయం నుంచి ఓ ప్రకటన వెలువడింది. మరోవైపు బెంగళూరు తొక్కిసలాట ఘటనలోని భద్రతా లోపంపై ప్రతిపక్షాలు మండిపడుతున్నాయి. సీఎం సిద్దరామయ్య రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన కార్యక్రమాలు చేపట్టాయి.